అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ శనగపిండి చక్రాలండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. ముందుగా శనగపిండి తీసుకుంటున్నాను, గరిటెతో తీసుకుంటున్నానండి, గుంట గరిట. దీంతో 2 గరిటెల శనగపిండి, దీనికి బియ్యం పిండి కూడా 2 గరిటెలు వేసుకుంటున్నానండి. బియ్యం పిండి ఇంకా కొంచెం వేసుకోవచ్చు, కానీ శనగపిండితో ఎక్కువ చేస్తే బాగుంటాయి. దీంతో 2 గరిటెలు శనగపిండికి 2 గరిటెలు బియ్యం పిండి తీసుకుంటున్నాను. దీనికి తగినంత సాల్టు, కారం వేస్తున్నానండి. కారం పచ్చి కారమేనండి, పచ్చళ్ళలో వేసుకునే కారం. కొంచెం ఎర్రగా ఉంటాయని చెప్పి వేస్తున్నాను. దీనికి ఒక అర స్పూను వాము మొత్తం వేసి ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వేడి నూనె వేయాలండి. బియ్యం పిండి కొంచెం మరపట్టించింది, మామూలు రైసేనండి, ముడి బియ్యము. దానికని కొంచెం కలర్ తక్కువగా ఉంది పిండి. ఈ చక్రాలు కూడా కొంచెం కలర్ తక్కువగానే ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. 2 స్పూన్స్ వేడి నూనె వేసి మొత్తం కలపాలండి. తగినన్ని వాటర్ పోసి ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. దీనికి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. మనకి ఎంత కావాలో అంత దానికి తగ్గట్టే వేసుకోవాలండి. ఇది నేను కొంచెం పిండే కదా కలిపింది. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ పోసి కొంచెం కొంచెం పోయాలండి, ఒకసారి పోయకూడదు. పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం జిగురు ఉంటుందండి శనగపిండి ఎక్కువ కదా. ఈ గిద్దల్లో దిగపోతే కనుక కొంచెం వాటర్ కలుపుకుని వేసుకోవాలి. ఇది కొంచెం ఇలా కలుపుకున్నాను. తడి చేసుకుని వేసుకుంటే త్వరగా దిగుతాయి ఈ చక్రాలు, లేదంటే కనుక కొంచెం గట్టిగా నొక్కాల్సి వస్తుందండి. ఇలా చిన్న చిన్నగా చేశాను చక్రాలు. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయండి. డైలీ ఏదో ఒకటి పెట్టాలి కదా. ఇది పొద్దున్నే చేస్తున్నానండి వీడియో ఎడిటింగు. దాని మూలంగా కొంచెం శబ్దాలు, వెహికల్స్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. రోడ్డు కదా, మెయిన్ రోడ్డు. పక్షుల అరుపులు వినిపిస్తున్నాయండి. ఇలా మరో పక్కకు తిప్పుకోవాలి. తీసిన తర్వాత కూడా కొంచెం వేగుతాయండి ఈ చక్రాలు, అందుకే కొంచెం కలరు ఇదిగా ఉంటాయి. ఈ బియ్యము ముడి బియ్యము పిండి మూలంగా పిండి కొంచెం కలర్ తక్కువగా ఉంది. అందులో కారం కూడా బాగానే వేసానండి, అందుకే ఇలా వచ్చినాయి, కొంచెం ఎర్రగా ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఎంతైనా కూడా మనం ఇంట్లో చేసింది ఈవినింగ్ స్నాక్స్, రైస్, కూరలు కూడా మన ఇంట్లోవి టేస్ట్ వేరుగా ఉంటాయి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి, పిల్లలకి పెద్దలకి కూడా. అయిపోయిందండి శనగపిండి చక్రాలు. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.